శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శబరీమోక్షణము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, ఇప్పుడు ఇక వేరొక కథ తెర ముందుకు వచ్చుచున్నది. శ్రీవారి ఆశ్రిత రక్షణ తాత్పర్యము ఇందు ద్యోతకమగును. ఇది శబరి మోక్షణ ఘట్టము. సోదరుడు గోపిరెడ్డి యొక్క అమ్మమ్మ పవిత్రురాలు, భక్తురాలు. ఆమె మొదటిసారిగా అతని వివాహానంతరము మాస్టర్ గారు వారింటికి రాగా దర్శించినది. రెండవసారి నా వివాహానంతరము వారిని దర్శించినది. అది 1964 ఫిబ్రవరి. ఆమె శతవృద్ధు అగుచున్నది. ఆమెకొక చిరకాల వాంఛితము కలదు. అంటే 100 ఏళ్ళు నిండుతూ ఉన్నాయండి ఆమెకి. అయితే ఆమెకు ఒక చిరకాల వాంఛ ఉన్నదిట. ఏమిటది అంటే కనుక, తాను శరీరమును విడుచులోపు మాస్టర్ గారి దివ్య మంగళ స్వరూపమును కడసారిగా దర్శింపవలెనని ఆ కోరిక. నేను ఆమెను కలిసినప్పుడెల్లా మాస్టర్ గారిని ఒకసారి తన వద్దకు రమ్మనమని, తన విన్నపముగా తెలుపుమని నన్ను కోరుచుండినది. నేను కానీ గోపిరెడ్డి గారిని శ్రీవారిని కలిసినప్పుడెల్లా ఆ వృద్ధభక్తురాలి వాంఛితమును శ్రీవారికి విన్నవించుచుండెడి వారము. వారు వస్తానులే అని నవ్వుచుండెడివారు. శ్రీవారిని దర్శింపవలెనను కాంక్ష ఆమెలో తొందరించినది. వారిని దర్శింపకుండగానే దేహము జారిపోవునేమో అను సంకోచముతో తపించినది. 1972లో నేనొకసారి ఆ వృద్ధ తపస్విని తపనను శ్రీవారికి విన్నవించి తిని. అప్పుడు వారు మందహాసముతో ఇట్లనిరి, నేను ఆమెను చూడకుండగా ఆమె వెళ్ళిపోలేదులేవోయ్, ఈ నా మాటను ఆమెకు చెప్పు. నేను శ్రీవారు సంగిన అభయప్రదానమును ఆమెను కలిసినప్పుడు తెలిపితిని. ఆమె సంతుష్టాంతరంగా అయినది.
1973లో చేబ్రోలులో పట్టాభిరామ ప్రతిష్ఠ జరిగిన మరునాడు సాయంకాలము శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారింటి నుండి శ్రీవారు కొందరు భక్తులతో కలిసి ఒక కారులో గోపిరెడ్డి యొక్క అమ్మమ్మను చూచుటకై మా ఊరికి బయలుదేరిరి. మామూలుగా అయితే నన్ను కూడా వెంట తీసుకుని వెళ్ళుడని ఎప్పుడునూ వారిని కోరను, అట్లు కోరలేదు కూడా. కానీ వెళ్ళుచున్నది మా ఊరు. ముందుగా మా ఇంటికి వెళ్ళి మా తల్లిని చూచి ఆ పైన గోపిరెడ్డి గారింటికి వెళ్ళి అతని అమ్మమ్మను చూడనున్నారు. కావున నన్ను కూడా తీసుకొని పొండని నేను గురుదేవులను వేడితిని. వారు అంగీకరింపలేదు. నీవిక్కడే ఉండు, నీ ఉద్యోగ ధర్మములోకి వెళ్ళు, నీవు నాతో వచ్చుటకు వీలు లేదు. బాధగా ఉన్నను శ్రీవారి ఆదేశమును కర్తవ్యముగా స్వీకరించి తిని. మాస్టర్ గారి వెంట అనంతలక్ష్మి గారు మున్నగు వారు వెళ్ళినట్లు గుర్తు, అంటే విశాఖవాసులండి. శ్రీవారు మా ఊరిలో మా ఇంటికి వెళ్ళి మా అమ్మను, చెల్లెలిని, ఇతర కుటుంబ సభ్యులను పలుకరించి వెంటనే సమీప గ్రామమగు జంగమేశ్వరపురమునకు అరగి గోపిరెడ్డి గారి అమ్మమ్మను పలకరించిరని తెలిసినది. ఆ తల్లి శబరి శ్రీరాముని వలె వారిని ఆదరించినది. ఆమె ఎద ఆనందాబ్దిలో ఓలలాడినది. ఆపై శ్రీవారికి ఇష్టమైన కోనేటిలో కొంత తడువు స్నానమాడి తన అనుచరులతో కలిసి నాగార్జున సాగరము దర్శించి వెనుతిరిగి గుంటూరు చేరిరి. ఆ మరునాడు విశాఖ తిరిగి వెళ్ళుట జరిగినది. ఇది అంతయు నాకు అనంతలక్ష్మీ మున్నగు వారి ద్వారమును తెలిసినది. చిత్రముగా మాస్టర్ గారి దర్శనమునకు నోచుకున్న ఈశ్వరమ్మ గారు, అంటే గోపిరెడ్డి గారి అమ్మమ్మ గారు, ఆ పై వారము దినములలోపే శరీరత్యాగము గావించినది. దేహత్యాగమునకు ముందు కన్నుల కరువు తీరా కన్నయ్యను కనిన ధన్యురాలు ఆమె. ఇట్టి భాగ్యము జటాయువునకు, శబరికి, భీష్మునకు, రమణ మహర్షి గారి తల్లి అలగమ్మకు అనుగ్రహింపబడెను. ఇదే విధముగా శ్రీవారు పిన్నమినేని పున్నయ్య గారి తల్లిని నిడుబ్రోలులోను, రాముడు మామయ్య గారి తల్లిని గుంటూరులోను దర్శించి అనుగ్రహించిరని తెలిసినది అని అంటున్నారండి. ఆ తర్వాత అంశము నా కోరుకొండ బదలి శ్రీవారి అభయము. పున్నయ్య శాస్త్రి గారికి కోరుకొండ అనేటువంటి ఊరు బదిలీ జరిగిందండి. మాస్టర్ అభయం ఇవ్వటము ఆ అంశాన్ని తెలియచేస్తూ ఉన్నారు.
పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మాస్టర్ గారు చేబ్రోలులో శ్రీరామ ప్రతిష్ఠ గావించి వెళ్ళినప్పటి నుండి ఆ రామాలయమున సాయంకాలము పూట నేను స్వామికి అర్చన చేసి స్వామిని దర్శించుటకై ఏతెంచు భక్తులకు తీర్థసేవ చేసి తిని. అనుదినము అచట సాయంకాలము 6 గంటలకు ప్రేయరు చేసి తదనంతర రామాయణ ప్రవచనములు కొనసాగించి తిని. 1973 అక్టోబరు మొదటి వారములో వార్తాపత్రిక యందు ఒక ప్రకటన పడినది. విజయనగరమునకు సమీపమున గల కోరుకొండ సైనిక స్కూలులో ఆంధ్రోపాధ్యాయుని నియామకమునకై ప్రకటన అది. దానిని మా కాలేజీలో ఒక సహోపాధ్యాయుడు గమనించుట తటస్థించినది. నేనప్పటికీ ఎంఏ తెలుగులో ఉత్తీర్ణుడనై ఉన్నాను. నాకు తెలుగులో జూనియర్ లెక్చరర్గా ప్రభుత్వ విద్యాలయములందు పదోన్నతి రాలేదు. సైనిక స్కూలులో పదవికి ఎంఏ తెలుగు అర్హతపై ప్రకటన చూచిన ఉపాధ్యాయుడు ఈ పదవికై దరఖాస్తు పెట్టుమని నన్ను ప్రోత్సహించిరి. నేను దరఖాస్తు పెట్టి తిని. అక్టోబరు 2వ వారమున జరుగు ఇంటర్వ్యూకై ఆహ్వాన లేఖ అందినది. నేను దారిలో 15/10/1973న విశాఖపట్టణము చేరి మాస్టర్ గారిని కలిసి విషయమును నివేదించి తిని. సైనిక స్కూలులో ఉద్యోగమునకు నేనెంపిక చేయబడినచో చేరుటయా చేరకుండుటయా ఈ నిర్ణయమును మాస్టర్ గారికి విడిచిపెట్టి తిని. నేనిప్పటి వరకు గుంటూరు జిల్లాలో గణితోపాధ్యాయుడిగా ప్రభుత్వ సర్వీసులో పనిచేయుచుంటిని. అందు సెలవు పెట్టి క్రొత్త ఉద్యోగంలో చేరుటయా, ఒకవేళ సెలవు మంజూరు కాకున్నచో రాజీనామా చేసి అయినను క్రొత్త దానిలో చేరుటయా, ఈ నిర్ణయమును కూడా మాస్టర్ గారికి విడిచిపెట్టి తిని. మాస్టర్ గారు ఈ క్రొత్త ఉద్యోగము వచ్చినచో తప్పక చేరుమని ఆదేశించిరి. ఒకవేళ సెలవు మంజూరు కాకున్నను ప్రస్తుత సర్వీసుకు రాజీనామా చేయుమనియు ఆనతిచ్చిరి. ఆ సమయమున మాస్టర్ గారి సన్నిధిలో శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారుండిరి. ఆయన ఒక సంకోచమును ఇట్లు వెలిబుచ్చెను. పున్నయ్య ప్రస్తుత ప్రభుత్వ సర్వీసుకు రాజీనామా చేసి సైనిక స్కూలులో చేరినచో అచట ఇమడలేక అతను వెనుకకు తిరిగి రావలసిన పరిస్థితులు ఏర్పడినచో రెండు ఉద్యోగములు కోల్పోయి అతడు చిక్కులలో పడును. కావున సెలవులు లభించినచో మాత్రమే క్రొత్త ఉద్యోగమును చేరుట మంచిది.
అప్పుడు మాస్టర్ గారు నవ్వుచూ ఇట్లా అభయప్రదానము గావించిరి. ఏమియూ పర్వాలేదు, రాజీనామా చేసి వచ్చినను ఇబ్బంది లేదు. ఒకవేళ సైనిక స్కూలులో ఉద్యోగము కోల్పోవలసి వచ్చినను, అనగా రెండు ఉద్యోగములు పోయినను అతడు ఏ చిక్కులలోనూ పడడు. అతని సంగతి చూచుకొనుటకు నేనున్నాను. మాస్టర్ గారి ఆదేశము మేరకు నిర్ణయముగా నేను ఇంటర్వ్యూలో పాల్గొంటిని. ఉద్యోగమునకు ఎంపిక చేయబడి తిని. నవంబర్ 1న అందు చేరవలసి ఉండెను. నేను దారిలో మరలా మాస్టర్ గారిని 17/10/1973న కలిసి చేబ్రోలు తిరిగి వచ్చి తిని. మాస్టర్ గారు సందర్భమున నన్ను చిత్రముగా ఆశీర్వదించారు. ఆసువుగా కవిత చెప్పేదనని దీవించిరి. వారి దివ్య ప్రేమ వెలకట్టలేనిది. అమ్మగారి చేతి ప్రసాదము భాగ్యముగా స్వీకరించాను. అనేక జన్మలకు ప్రసాదమది. ఇప్పటికిని కవిని కాలేదు కానీ రచయితనైతిని. కొన్ని గేయములను శ్రీవారి ధ్యాన భాష్యములుగా రచించుట జరిగినది. ఇది ఎల్లా వారి ఆశీఃఫలమే. అంతేకాక వివిధ దేశవాసులకు తమ ఉపదేశములను అందించదవనియూ నన్ను గురువులు ఆశీర్వదించిరి. సెలవుకై ప్రయత్నించి తిని అది లభింపలేదు. చివరకు మాస్టర్ గారి ఆదేశముననుసరించి నేను పనిచేయుచున్న ఉద్యోగమునకు రాజీనామా సమర్పించి తిని. భవిష్యత్తును గురించి సంకోచింపలేదు. కాకున్నా చేబ్రోలులో నేను అర్చించుచున్న రాముని విడుచుటకు, సోదర బృందమగు గుంటూరులోని భక్తులను విడిచి వెళ్ళుటకును ఆవేదనగా ఉన్నది. పన్నాల శ్రీరామచంద్రమూర్తి, రాముడు మామయ్యల ఆధ్వర్యమున చేబ్రోలు రామాలయమున పురజనులు నాకు వీడ్కోలునిచ్చిరి. కాలేజీలో విద్యార్థులు, ఉపాధ్యాయులు వీడ్కోలునిచ్చిరి. అతడి ప్రిన్సిపల్ గారు శ్రీ పోలూరి ఆంజనేయ ప్రసాద్ గారు సాధు పుంగవులు. మాస్టర్ గారికి మంచి పూర్వమిత్రులు. నాపై వారికి వల్లమాలిన అభిమానము. నేను ఆధ్యాత్మిక కార్యక్రమముల రీత్యా గుంటూరు కానీ ఇతర గ్రామములు కానీ వెళ్ళి ఎన్నో పర్యాయములు ఉదయము కాలేజీకి కొన్ని నిమిషములు ఆలస్యముగా వచ్చడివాడను.
ప్రిన్సిపల్ గారు క్రమశిక్షణను పాటించుటలోను పాటింపచేయుటలోనూ నిక్కచ్చిగా వ్యవహరించడివారు. అయినను నా పట్ల ఆ నిక్కచ్చితనమును నెరపుటకు వెనుకంజ వేసిరి. నేను మాస్టర్ గారిని పూర్వము కలిసినప్పుడు వారు నన్ను ఇట్లు మందరించిరి. మీ ప్రిన్సిపల్ గారు మంచివారు, సజ్జనులు. నీపై మెతకదనము వహించిరి. వారి మెతకదనమును నీవు దుర్వినియోగపరచుచున్నావు. ఇప్పుడు నన్ను సైనిక స్కూలుకు పంపుటలో శ్రీవారి ఉద్దేశ్యము నాకు క్రమశిక్షణమునను సమయపాలనమునను నేర్పు కలగవలననియే కావచ్చును. రామనామ క్షేత్ర స్థాపక కార్యదర్శియగు పూజ్యులు శ్రీ రాగం ఆంజనేయులు గారింట గుంటూరులోని మా సోదర భక్త బృందము నాకు వీడ్కోలిచ్చిరి. నేను నవంబర్ 1న సైనిక స్కూలులో చేరితిని. 4-11-1973న మాస్టర్ గారిని కలిసి తిని. శ్రీవారి పూజలో పాల్గొంటిని. శ్రీవారు నాకు వసతి గృహము కేటాయింపబడినను 2 నెలల పాటు కుటుంబమును తీసుకొని రావద్దని ఆదేశించిరి. నేను స్వయముగా వండుకొనుటయో లేదా సామూహికమగు డైనింగ్ హాలులో భోజనము చేయుటయో తప్పలేదు. నా సాధనలో ఇది ఒక శిక్షణము. 9-11-1973న మరలా శ్రీవారిని కలిసి తిని. నెల రోజులు కాకముందే నాకు గుంటూరుపై గాలి మరలినది. గుంటూరులోని మిత్ర బృందమును చూడవలయును అనిపించినది. వారెల్లరికీ ఉత్తరములు వ్రాసి తిని. నా వ్యామోహము అట్టిది. పాపము నాపై ప్రేమతో గుంటూరు నుండి జయరామశర్మ, రాముడు మామయ్య 17-11-1973న నా వద్దకు వచ్చిరి. ఆ మరునాడు ఆదివారమైనది. మువ్వురము కలిసి విశాఖ వెళ్ళి శ్రీవారిని దర్శించితిమి. నా వ్యామోహమును గూర్చి మాస్టర్ గారు నిరసింపనూ లేదు, ప్రోత్సహింపనూ లేదు. ఒక చిరునవ్వు నవ్వి ఊరకుండిరి. మా మైత్రి అనుబంధములను గూర్చి తన సంతోషమును ప్రకటించిరి. తిరిగి వెళ్ళి నాతో కొలది రోజులు గడుపుడని మిత్రులిరువురిని కోరిరి. నా తృప్తినుద్దేశించి అట్లు తెలిపిరి. కొలదిసేపు మాకు హాయి గొలుపునట్లు ముచ్చటించిరి. జయరామస్వర్ శర్మ ద్వారమున గుంటూరులో ఆధ్యాత్మిక కార్యక్రమములు బాగుగా జరుగునని ఆశీర్వదించిరి. అది నిజమైనది అనంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము గురు సమాశ్రయణము అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.